Hello everyone, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో మీకు అద్దరిపోయే ప్రైజెస్ అండి. ఇంత తక్కువ ప్రైజెస్లో మీకు ఇంకెక్కడ దొరకవని అయితే ఖచ్చితంగా చెప్పొచ్చు. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ ఫ్రాక్స్ అన్నీ కూడా బొటిక్లో డిజైన్ చేసినటువంటి, బొటిక్లో స్టిచ్చింగ్ చేసినటువంటి, at least six metres of గేరా ఉన్నటువంటి long frocks collections with ruffle sleeves అండి. నీట్గా పైపింగ్ చేశారు. మీకు వెనకాల కూడా పాట్ నెక్ వచ్చిన ఈ బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అన్నీ six ninety nine free shipping, clearance sale కంటే చాలా తక్కువ ప్రైజెస్ అండి. సో ఈ బ్యూటిఫుల్ డ్రెస్సెస్ మనం చూస్తున్నాము శ్రీ బొటిక్ వారి ద్వారా. వైష్ణవి కాంప్లెక్స్లో ఉంటుంది. వీళ్ళ shop number one nought one గుంటూరులో అండి. సో దగ్గరలో ఉండేవాళ్ళు అక్కడికి వెళ్ళి కూడా తీసుకోవచ్చండి. లేదు అంటే మీకు నచ్చిన డ్రెస్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న double seven two nine eight zero one eight three six అనే ఈ నెంబర్లో పెట్టేసి మీరు ప్రీపేమెంట్ చేసి తెప్పించుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. And A P and Telangana free shipping ఇస్తున్నారు. మీకు ఎక్కడికైనా షిప్ చేస్తారు, కానీ వేరే లొకేషన్స్కి అయితే మనకి ఛార్జెస్ అడిషనల్ ఉంటుంది షిప్పింగ్ కోసం. సో ఏపీ అండ్ తెలంగాణ మనకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారండి. నీట్గా చూపించారు వీళ్ళైతే, అసలు ఎంత బాగున్నాయండి. Just at six double nine rupees free shipping అంటే the best prices అనిపించింది. సో దీనికి తోడు ఒక గివ్ అవేని కూడా ఇస్తున్నారండి. ఈ డ్రెస్సెస్ నుంచి ఒక బ్యూటిఫుల్ డ్రెస్ని మనకి మన వ్యూవర్స్కి గివ్ అవేగా ఇస్తున్నారు సంధ్య గారు. సో గివ్ అవేలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. రియల్లీ అమ్మాయి చాలా ప్యాషనెట్గా బిజినెస్ చేస్తూ మనకి ఇంత తక్కువ ప్రైజెస్లో ఇస్తున్నారండి. డెఫినెట్గా దానికి సపోర్ట్ చేద్దాము. మీకే డ్రెస్ బాగా నచ్చింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. సో గివ్ అవేలో కూడా తప్పకుండా పార్టిసిపేట్ చేయండి. గివ్ అవే విన్నర్ని నేను నెక్స్ట్ వీడియోలో అనౌన్స్ చేస్తాను. తను కలెక్షన్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చూసేద్దాం పదండి friends.
Welcome to Sri Boutique. So ఈ రోజు మన శ్రీ బుటిక్ నుంచి మీకోసం నేను షేర్ చేసిన కలెక్షన్ అయితే full of georgette frock collection. ఒక్కసారి చూడండి, నేనైతే వేర్ చేశాను, ఎంత బాగుంది కదా ఫ్రాక్. ప్యూర్ బ్లాక్ లోని మనకి చక్కగా ఫుల్ ఆఫ్ ఇట్లా grey and ash colour white తో ఇట్లా డిజైన్ వస్తుంది. అండ్ గెరాలు చూడండి ఒక్కసారి ఎంత బాగుందో. మనకి సిక్స్ టు సెవెన్ మీటర్స్ వరకు ఫ్లేర్ అయితే వస్తుందండి. బోత్ సైడ్స్ కూడా చూడండి. అండ్ మనకి మీకు ఇక్కడ మేము ఇన్సైడ్ ప్రొవైడ్ చేసిన లైనింగ్ కూడా మీకు గెరా లూజ్ ఎంత అయితే వస్తుందో సో అదే ఫ్లేర్ తో మనకి గెరా లూజ్ కూడా లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ మీరు హ్యాండ్స్ చూసుకున్నట్లయితే చక్కగా టూ స్టెప్స్ ఆఫ్ రఫల్స్ లో అయితే ప్రొవైడ్ చేసినాం. ఒక్కసారి చూడండి, రఫల్ హ్యాండ్స్ అనమాట, విత్ టూ ఫ్లేర్స్ లో అయితే వస్తుంది. చక్కగా ఇక్కడ హిప్ దగ్గర వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ లో ఇలా పైపింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. బ్యాక్ సైడ్ వచ్చి మనకి పాట్ నెక్ టజల్స్ కూడా ఉంటుంది. ప్రైస్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? కేవలం మనకి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. సో సైజెస్ అయితే మనకి ఇందులో ఏంటంటే S to triple X L sizes అయితే ఉన్నాయి. కలెక్షన్ లోకి అయితే వెళ్దామండి, స్కిప్ చేయకుండా చూసేసేయండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. స్క్రీన్ మీద మీకు ఆల్రెడీ నెంబర్ కూడా స్క్రోల్ అవుతూనే ఉంది కదా, సో స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీకు కావాల్సిన కలెక్షన్ ని ఒక స్క్రీన్ షాట్ తీసి పెడితే వాళ్ళు మీకు అవైలబిలిటీ చెక్ చేసి మెసేజ్ అయితే ఇస్తారు. బట్ సిఓడి ఆప్షన్ అయితే అడగద్దు. ఫస్ట్ టైం నేను మీకు అయితే మెన్షన్ చేసిన అండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. సిఓడి ఆప్షన్ కోసం కానీ అన్నెసెసరీ మెసేజెస్ చాట్ అయితే చేయొద్దు. మీకు జెన్యున్ గా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే పింక్ చేయండి. డైరెక్ట్ కూడా రావచ్చండి మీరైతే వీళ్ళ దగ్గరికి. మనకి మంగళగిరి రోడ్ అండి, వైష్ణవి కాంప్లెక్స్ లో బి బ్లాక్ లోని వన్ నాట్ వన్ అండి షాప్ నెంబర్ వచ్చేసరికి. సో వీడియోకి వెళ్ళిపోదాం, స్కిప్ చేయకుండా చేసేసాం. చూసేద్దామా. మీకు ఈవెన్ గెర లూజ్ కూడా చూడండి, చక్కగా ఫుల్ ఫ్లేర్ తో అయితే వస్తుంది. లైనింగ్ కూడా మీకు సేమ్ అండి. మనకి పైన మీకు ఎంత అయితే ఫ్లేర్ వస్తుందో అదే లెంత్ మీకు లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇది చక్కగా లెహరియా మోడల్ అయితే వస్తుంది. అండ్ ఇక్కడ హిప్ సెక్షన్ దగ్గర మీరు చూసుకున్నట్లయితే ఎల్లో కలర్ కి మనకి ఇక్కడ వైట్ కలర్ అండి. సో వైట్ కలర్ తో అయితే పైపింగ్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ మీరు నెక్ పార్ట్ దగ్గర కూడా చూసుకోవచ్చు, చక్కగా వైట్ కలర్ పైపింగ్ అయితే వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ ప్రతి దానికి కూడా ఏంటంటే మీకు ఇట్లా పాట్ నెక్ విత్ టజల్స్ కూడా ఇస్తున్నారండి. Any frock six ninety nine A P Telangana free shipping. Next colour చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూస్తున్నారా, అసలు నిజంగా అల్టిమేట్ అండి కలెక్షన్. మంచి లెహరియా మోడల్స్ అయితే వస్తున్నాయి ఫ్రాక్స్. మంచి రమా గ్రీన్ కలర్ కాంబినేషన్ మీద మనకి చక్కగా కాంట్రాస్ట్ వైట్ అయితే వస్తుంది. లెహరియా లైన్స్ అనేది ఒక్కసారి చూడండి, చాలా ఫాస్ట్ గా పర్చేస్ చేసుకోండి. ఇంత తక్కువ ప్రైస్ కి మీకు మార్కెట్ లో ఎక్కడే రాదు. దట్ ఇంత పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ తో అయితే ఎక్కడే రాదండి. ఛాలెంజింగ్ ప్రైసెస్ అనమాట. Only six ninety nine A P Telangana free shipping. ఇంకొక ఫ్రాక్ చూద్దాం. సో నెక్స్ట్ మంచి light baby pink colour combination అయితే వస్తుంది. ఇది కూడా మనకి lines pattern design, different designs అనమాట. సో ప్రతిదీ మీకు రిపీటెడ్ అని అయితే లేదు, బట్ మీకు సేమ్ ప్యాటర్న్ లో కావాలి అంటే ఒక ఫ్రాక్స్ ఎక్కువ కావాలి పార్టీ వేర్ దానికి అన్నా కూడా మీరు ఒకసారి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే పింగ్ చేయొచ్చండి. సో పాసిబిలిటీ ఉంటే మీకు ఎన్ని ఫ్రాక్స్ కావాలి అన్నా కూడా వాళ్ళైతే మీకు ప్రొవైడ్ చేస్తారు. నెక్స్ట్ ఫ్రాక్ చూద్దాం. సో నెక్స్ట్ మంచి రాణి pink colour combination and white అండి. సో దేని కదా అల్టిమేట్ ఉంది. మీరు కలెక్షన్ అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. మేము ఏంటంటే మంచి కలెక్షన్స్ మీకు వీడియోలో ఒక్క కలెక్షన్ వరకే షేర్ చేస్తాను, కన్ఫ్యూజ్ అవ్వకుండా హ్యాపీగా రఫుల్స్ అండి. టూ స్టెప్స్ ఆఫ్ రఫుల్స్ అయితే వస్తుంది. సో ప్రతి డ్రెస్ కి కూడా ఆల్రెడీ నేను వేసుకున్న ఫ్రాక్ అయితే మీకు నేను ఎగ్జిబిట్ చేసి చూపించాను. మీకు అంటే మోడల్ ఎలా వస్తుంది అన్నది కూడా, అవుట్ఫిట్ మనం వేసుకుంటే ఫ్రాక్ ఎలా ఉంటుంది అండి. సో ప్రతి ఫ్రాక్ కూడా మీకు సేమ్ ప్యాటర్న్ అండి, బట్ మనకేంటంటే డిజైన్స్ అనేది అయితే మారుతుంది. బట్ అంటే స్టిచ్చింగ్ మోడల్ అంతా కూడా ఒకటే. సైజెస్ వచ్చి మనకి S to triple X L six double nine A P Telangana free shipping. So next మంచి dark blue colour combination with leheriya lines లో చాలా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. సో లేట్ అయితే చేయకండి, ఇంత మంచి మోడల్స్ మనకి రెడీ టు వేర్ ఫ్రాక్స్ హ్యాపీగా చక్కగా మీరు ఏంటంటే ఎవ్రీ ఫ్రైడే సాటర్డే కూడా కాలేజెస్ అయితే వేర్ చేసుకోవచ్చు. ఇంత తక్కువ ప్రైస్ లోని ఇంత మంచి కలెక్షన్ ప్యూర్ జార్జెట్ మెటీరియల్ అయితే మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. ఈవెన్ మనం మీటర్ వైజ్ పర్చేస్ చేసుకుంటే చాలా కాస్ట్ అయితే పడుతుంది. బట్ ఇక్కడ మన శ్రీ బుటిక్ లో రెడీ టు వేర్ కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది. బ్రైట్ ఆరెంజ్ కలర్ కి మీరు అబ్జర్వ్ చేసుకుంటే చక్కగా మనకి సిబోరి బాక్సెస్ లో అయితే వస్తుంది. ఒక్కసారి అబ్జర్వ్ చేసేసండి, ప్రతి ఫ్రాక్ కూడా మీకు ఫుల్ గేరా లూజ్ లో అయితే ఉన్నాయి. ఈవెన్ కలర్ కాంబినేషన్స్ కూడా మనకి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, అట్లాగే లైట్ కలర్ చార్ట్ ఉంది అండ్ పేస్టల్ కలర్ కాంబినేషన్స్ లో కూడా ఉన్నాయి. Any frock six ninety nine. మీరు గుంటూరులో కానీ ఉన్నట్లయితే హ్యాపీగా మీరు ఇక్కడ షాప్ కూడా విజిట్ చేయొచ్చండి. మనకి వీళ్ళ షాప్ వచ్చేసరికి మంగళగిరి రోడ్ బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ లోని వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్ లో షాప్ నెంబర్ నూట ఒకటి.
ఈ లెహరియా మోడల్లోని ఇంకొక కలర్. సో లెహరియాలో మీకు చాలా కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. మనకి గ్రే కలర్ ఉంది, ఆరెంజ్ కలర్ ఉంది, మస్టర్డ్ ఎల్లో ఉంది. సో చాలా చాలా కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. బ్లాక్ అండ్ వైట్ లో కూడా ఉంది. ఇది వచ్చేసరికి మనకి orange and white colour combination. కొంచెం ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోండి. సిస్టర్స్ ఎవరైనా ఉన్న వాళ్ళైతే same pattern but different colour combinations కావాలి అనుకున్నా కూడా కొంచెం ఫాస్ట్ గా అయితే పింక్ చేయండి. ఆల్రెడీ మనకి ఇంకా ఇంకా ఒక ఫ్రైడే మిగిలి ఉంది. అట్లాగే మ్యారేజ్ మనకి ఇప్పుడు ముహూర్తాలు కూడా ఉన్నాయి కాబట్టి ఇంకా పెండింగ్ లో అయితే ఉన్నాయి. కొంచెం ఫాస్ట్ గా అయితే పర్చేస్ చేసుకోండి. దాండియాకి దానికి కూడా మీరు హ్యాపీగా వేర్ చేసుకోవచ్చు. ఇంత తక్కువ కాస్ట్ కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. సో నెక్స్ట్ ఫ్రాక్ కూడా చూసేసండి. మంచి డార్క్ కలర్ కాంబినేషన్ అండి. డార్క్ బ్లూ కలర్ మీద మనకి ఏంటంటే మెరూన్ అండ్ వైట్ కలర్ తో అయితే డిజైన్ లీఫ్ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఒక్కసారి మీరైతే జూమ్ ఇన్ అయితే చేసి చూపిస్తాను డిజైన్ అనేది. ఇక్కడ మీకు వచ్చేసరికి మంచి గ్లిటర్ లైన్స్ అండి, సాటిన్ జెరీ లైన్స్ కూడా వస్తున్నాయి. ఒక్కసారి అబ్జర్వ్ చేయండి ఫ్రాక్ మీద. ఈవెన్ మనకి మెటీరియల్ కూడా మంచి స్మూత్ టెక్స్చర్ లో అయితే వస్తున్నాయి. సో ఇంత తక్కువ కదా అనేసి మేము అంటే పిచ్చి మెటీరియల్ అయితే కాదు, మంచి మెటీరియల్ తో జెన్యూన్ గా అయితే ఇస్తామండి. ఆర్డర్స్ అనేది అయితే కంప్లీట్ అయిపోతుంది, చాలా ఫాస్ట్ గా అయితే మూవ్ ఆన్ అవుతుంది. మనకు ఎప్పటికప్పుడు ఫ్రాక్స్ పెట్టినా కూడా చాలా ఫాస్ట్ గా సోల్డ్ అయిపోతున్నాయి. కస్టమర్ రెస్పాన్స్ బాగుంది కాబట్టి మేము కూడా ఇంత తక్కువకి ఇంకా చాలా చాలా కలెక్షన్స్ అనేవి అప్లోడ్ ఇస్తున్నాం. నెక్స్ట్ ఫ్రాక్ చూద్దాం. సో నెక్స్ట్ కలర్ కూడా చూసేసండి. మంచి బ్రైట్ ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది విత్ కలర్ఫుల్ కాంబినేషన్. నిజంగా చూస్తున్నారు కదా, మనకి ఎల్లో మీద చాలా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్. మనకి green, brick colour, light orange colour, maroon colour ఇట్లా బాక్సెస్ అయితే వస్తుంది. చక్కగా మంచి క్రష్ లో అయితే వస్తుంది ఈ ఫ్రాక్ అయితే మీకు. బట్ ప్రైస్ అయితే సేమ్ అండి. ఎన్ని ఫ్రాక్ ఈ వీడియోలో మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు షేర్ చేసే కలెక్షన్ ఏదైనా సైజెస్ వచ్చేసరికి మీకు ఎస్ టు ట్రిపుల్ ఎక్స్ఎల్ అయితే ఉంటుంది. ప్రైస్ అయితే six double nine A P Telangana free shipping. మనకి మంచి గ్రీన్ కలర్ లో అయితే వస్తుంది. ఒక్కసారి అయితే అబ్జర్వ్ చేయండి, నిజంగా చాలా బాగుంది ఫ్రాక్స్ కలెక్షన్ అయితే. ఫుల్ గెరా లూజ్ అయితే వస్తుంది. ఒక్కసారి మీరు చూడొచ్చు. ఈవెన్ నేను ప్రతి ఫ్రాక్ కూడా మీకు గెరా లూజ్ అది కూడా నేను మీకు అయితే చాలా క్లియర్ గా అయితే చూపించేస్తున్నానండి. అండ్ విత్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి చక్కగా కాంట్రాస్ట్ పైపింగ్ ప్రొవైడ్ చేసిన గోల్డ్ జరీతోని, అట్లాగే నెక్ పార్ట్ కోడ్ దగ్గర మనకి గోల్డ్ జరీ థ్రెడ్ తో అయితే వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి ఇట్లా pot neck and with tassels అన్నమాట. సో చూస్తున్నారు కదా, బట్ ఎనీ ఫ్రాక్ అయితే మనకి కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది. ఇంకొక ఫ్రాక్ చూద్దాం. సో నెక్స్ట్ నుంచి చూద్దాం. చాలా బాగుంది కదా, మంచి పింక్ కలర్ కాంబినేషన్ మీద మనకి చక్కగా ఏంటంటే ఇట్లా పోచంపల్లి ప్యాటర్న్ లో వర్క్ అయితే వస్తుంది. విత్ బిగ్ సర్కిల్స్ లోని మనకి బాందీ బాటిక్ డిజైన్ వస్తుంది. ఇలా పోచంపల్లి డిజైన్ కూడా ఉంది. సో చాలా బాగుందండి. అండ్ విత్ మీరు ఆల్ అవుట్ ఫ్రాక్ మొత్తం కూడా చూసుకున్నట్లయితే చక్కగా మనకి ఏంటంటే ఇట్లా గోల్డ్ జరీ బాక్సెస్ కూడా ఇస్తున్నారు. ఆ బాక్సెస్ లో వచ్చేసరికి మనకి ఇట్లా బాందిని ప్యాటర్న్ డిజైన్ కూడా వస్తుంది. ప్రింట్ అనేది బాటిక్ డిజైన్ లోని. అండ్ హ్యాండ్స్ కూడా చూసినా కదా, చక్కగా మనకి ఏంటంటే ఇట్లా టూ స్టెప్స్ ఆఫ్ రఫల్స్ లో అయితే ఇస్తున్నారు. సో ప్రతి దానికి కూడా ఏంటంటే మనకి ఇట్లా హిప్ దగ్గర వచ్చేసరికి కాంట్రాస్ట్ ఇట్లా గోల్డ్ జరీ పైపింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. సో సేమ్ ప్యాటర్న్ లోనే మనకి ఇక్కడ నెక్ దగ్గర కూడా మీకు ఏంటంటే రౌండ్ నెక్ ఇట్లా జరీ బోర్డర్ అయితే మనకి పైపింగ్ అనేది ప్రొవైడ్ చేసేసి, సో సేమ్ ప్యాటర్న్ మనకి back side neck pot neck కి అండ్ టసల్స్ అనమాట. సో సేమ్ ఇట్లాగే రిపీట్ అవుతుంది. బట్ ప్రైస్ అయితే సేమ్ అంటే నిజంగా ఇది కూడా చాలా బాగుంది ఫ్రాక్ అయితే. ఏదైనా మీకు కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. ఇంకొక ఫ్రాక్ చూద్దాం.
ఓకే, నెక్స్ట్ వన్ కూడా చూద్దాము. చాలా బాగుంది కదా. ఇది వచ్చేసరికి మనకి light biscuit colour combination, coffee colour shade లో అయితే వస్తుంది. లిటిల్ బిట్ మనకి చాలా బాగుంది. సో దీని మీద కూడా ఏంటంటే మనకి ఇట్లా క్రాస్ బాక్సెస్ డిజైన్ అయితే వస్తుంది. సో దాంట్లో కూడా మనకి ఇట్లా గోల్డ్ బీడ్స్ అనేవి అయితే స్టిక్ చేసి ఇస్తున్నారండి. సో చాలా బాగుంది, ఒక్కసారి అబ్జర్వ్ చేసుకోవచ్చు. మనకి నిజంగా చాలా చాలా తక్కువ ప్రైస్ కి, ఇన్నిసార్లు చెప్తున్నానని కాదు, ఒక్కసారి మీరు కూడా పర్చేస్ చేసుకొని మీ దగ్గర ఫ్రాక్ వచ్చిన తర్వాత మీరే మంచి ఫీడ్బ్యాక్ అనేది ఇస్తారు. నిజంగా అంత బాగుంది కలెక్షన్ అయితే మా దగ్గర, that with reasonable prices అండి. ఓన్లీ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. మీరనే కాదు, హ్యాపీగా మీ కజిన్స్ కానీ సిస్టర్స్, నైబర్స్, సో ఎవరికైనా లింక్స్ అది షేర్ చేయండి. మీరు పర్చేస్ చేసుకోకపోయినా కనీసం వాళ్ళైనా కొనుక్కుంటారు కదా ఇంత తక్కువ ప్రైస్ ఫ్రాక్స్ అయితే. ఇంకొక ఫ్రాక్ చూద్దాం. సో నెక్స్ట్ ఫ్రాక్ చూద్దామంటే మంచి బ్లాక్ కలర్స్, బ్లాక్ లవర్స్ అసలు అయితే నిజంగా చాలా మంది ఉంటారు. వీడియోలో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయిపోయి ఫ్రాక్స్ కలెక్షన్ అయితే బ్లాక్ ఏనండి నిజంగా. ఇది కూడా చూస్తారు కదా, మనకి చక్కగా ఏంటంటే black and ash colour combination అయితే వస్తుంది. అండ్ ఫ్రాక్ మీద మీరు ఓవరాల్ గా చూసుకుంటే ఫుల్ ఆఫ్ ఫెదర్స్ డిజైన్ లో అయితే ఇస్తున్నారు. నిజంగా చాలా ట్రెండీగా అయితే ఉందన్నమాట. సో ట్రెండీ కలెక్షన్ ఇష్టపడే వాళ్ళు హ్యాపీగా ఈ ఫ్రాక్ అయితే పర్చేస్ చేసేసుకోండి. కేవలం six double nine, A P Telangana, free shipping. Next frock చూద్దాం. చూద్దామంటే ఇది కూడా మనకి చక్కగా మంచి లీఫ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఈ ఫ్రాక్ కూడా మనకి మెటీరియల్ అయితే క్రష్ లోనైతే ఉంది. బట్ ప్రైస్ అయితే సేమ్ అండి. మనకి క్రష్ అయినా, జార్జెట్ అయినా, బాందిని అయినా, ఇట్లా గోల్డ్ బటిక్స్ డిజైన్ వచ్చిన ఏదైనా all over starting to ending any frock six double nine మాత్రమే పడుతుంది. అండ్ ఈ కలర్ అయితే చాలా చాలా బాగుంది. గ్రీన్ కలర్ మీద మనకి కాంట్రాస్ట్ వైట్ కలర్ డిజైన్ అనేది చాలా ఎక్సలెంట్ గా అయితే ఉందండి. బట్ ప్రైస్ అయితే సేమ్, ఓన్లీ ఆరు వందల తొంభై తొమ్మిది. ఇంకొక ఫ్రాక్ చూద్దాం కూడా చూద్దాం. మంచి బ్రైట్ ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఒక్కసారి చూసేసుకోవచ్చు చక్కగా. నిజంగా చాలా బాగుందండి ఫ్రాక్స్ కలెక్షన్ అయితే. మీరు హైట్ కూడా చూసేసుకోవచ్చు, మంచిగా ఫుల్ లెంత్ ఫ్రాక్స్ అన్నమాట. అండ్ సైజెస్ అయితే మీకు వచ్చేసరికి ఎస్ టు ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి సైజెస్. ఎన్ని ఫ్రాక్ మీకు వచ్చేసరికి ఎస్ టు ట్రిపుల్ ఎక్స్ఎల్ వస్తుంది. ప్రైస్ అయితే ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. మీరు కానీ గుంటూరులో ఉన్నట్లయితే డైరెక్ట్ మీరు హ్యాపీగా షాప్ కూడా విజిట్ చేసేసేయచ్చు. సో వీళ్ళ షాప్ వచ్చేసరికి మనకి మంగళగిరి రోడ్ లోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ లోని వైష్ణవి మార్కెట్ లో బి బ్లాక్ లో షాప్ నెంబర్ నూట ఒకటి అయితే వస్తుందండి. సో వీళ్ళ దగ్గరికి వచ్చేస్తే మీకు చక్కగా కస్టమైజేషన్ ప్రాసెస్ లో ఈ విధంగా లాంగ్ ఫ్రాక్స్ అవైలబిలిటీ ఉంటుంది. అండ్ అట్లాగే మీకు ఏమైనా మ్యారేజెస్ కి దానికి కావాలంటే హ్యాపీగా మగ్గం వర్క్ బ్లౌజెస్ చేస్తారు, స్టిచ్చింగ్ ఉంటుంది. అండ్ మంచి ట్రెండీ కలెక్షన్ మీకు ఏమైనా ఐడియా ఉంటే మీకు మీ ఐడియాలజీ బట్టి కూడా మంచిగా అవుట్ఫిట్ వచ్చే విధంగా కస్టమైజ్ కూడా చేసి స్టిచ్చింగ్ అయితే చే- చేపిస్తారండి. That with reasonable prices అయితే ఉంటుంది. నెక్స్ట్ టైం శ్రీ బుటిక్ నుంచి మీకు ఇంకా టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది నాకు కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి. Thanks for watching. Bye.